హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి నేనైతే మినప్పునుకులు వేస్తున్నానండి. ముందుగా అయితే ఒక గిన్నెలో మినప్పిండిని తీసుకున్నాను. అంటే నూక కలిపిన పిండి అండి. నాకు సరిపడినంత నేనైతే తీసుకున్నానండి. మినప్పిండి తీసుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అయితే సరిపడినంత, అంటే ఒకరు ఎక్కువ వేసుకుంటారు, ఒకరు తక్కువ వేసుకుంటారు. మీకు సరిపడినంత అయితే మీరు వేసుకోండి. అలాగే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, నెక్స్ట్ జీలకర్ర అండి. జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మైదా మైదా అయితే వేసుకోవాలి. కంపల్సరీ మైదా అయితే ఉంటేనే బజ్జీలు అయితే బాగా వస్తాయండి. నేనైతే నాకు తెలిసిందైతే చెప్తున్నానండి. ఇది చాలామందికి తెలుసు, తెలియదు అనట్లా. నేను చేసే విధంగా చేసుకుంటే బాగుంటుందని తెలియని వారికి అయితే మాత్రమే నేను చెప్తున్నానండి. మైదా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక వంట సోడానైతే వేసుకోవాలండి. వంట సోడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకునండి. ఒక అరగంట సేపు నానిస్తే బజ్జీలు నాని బాగా వస్తాయండి. కరకరలాడుతూ మంచిగా ఉంటాయండి. బజ్జీలు వేయగానే ఇలా అదే బజ్జీ పడినట్టు పడాలి. చూడండి, నేను ఎలా వేస్తున్నాను. ఈ వీడియోని వేస్ట్ అనకుండా మంచిగా చూడండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మీకైతే బాగా నచ్చిందని నేనైతే అనుకుంటానండి. ఒక అరగంట సేపు మూత పెట్టి నాన నాననివ్వాలి. ఆయిల్ వేసుకోవాలి. మంచిగా ఆయిల్ ఇదిగో ఇలా ఉంటుంది కదండి, గడ్డగడ్డల కింద. హీట్ అయిన తర్వాత మామూలుగా అయిపోద్ది కదండి.
చూడండి ఫ్రెండ్స్, మూత తీసి చూసాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అయితే బజ్జీలు వేసుకుంటాం. చూడండి, బజ్జీలు బాగా గోల్డెన్ కలర్ రా చూడండి. అదిగోండి, బజ్జీలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తిరగేసుకున్న తర్వాత బజ్జీలు అయితే బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఇలా వస్తే సరిపోద్దండి. మేమైతే వేరే గిన్నెలోకి అయితే నేను బజ్జీలను అయితే తీసుకుంటున్నానండి. అదే ఫ్రెండ్స్, ఇవైతే మినప పునుకులండి. మినప పునుకులు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే ఇది వేరే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను చూడండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ మినప పునుకులు శనగపప్పు చట్నీ అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే వేరే ప్లేట్లోకి తీసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని ఆదరించండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ వల్ల అయితే నేను సక్సెస్ కాగలనండి. మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి. అలాగే నా వీడియో ప్రతి ఒక్కరూ చూడండి, స్కిప్ చేయకండి. నేనైతే సక్సెస్ అవుతానని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ వీడియోనైతే వేస్ట్గా తీసేయకండి. చూడండి ఫ్రెండ్స్, చివరికి ఇలా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.